Yes friends, welcome to the class. So మనం ఈరోజు రీసెంట్గా మన ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం జరిగింది. సో ఇతనికి సంబంధించి ఒక స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి రెండు ప్లేసెస్ని, టూ ప్లేసెస్ని సెలెక్ట్ చేసినారు. ఆ టూ ప్లేసెస్లో ఏదో ఒక ప్లేస్లో ఆ స్మృతి చిహ్నం లేదా అతనికి సంబంధించినటువంటి స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేస్తారు. సో ఇది దీంట్లో అది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు కాబట్టి you have to find ఏ ప్లేస్ని డిక్లేర్ చేసినారు అనేది మీరు చూడాలి. సో మరి ఇది ఎందుకు తీసుకున్నాను అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఇండియన్ ఎక్స్ప్రెస్లో పబ్లిష్ అయ్యేటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మనం చదువుతున్నాము. Very important for the UPSC and other state public service commission exams like TGPSC and APPSC. కాబట్టి మీకు తెలుసు ఆల్రెడీ December 26, 2024 నాడు మన former prime minister of India Manmohan Singh గారు పరమపదించడం జరిగింది, చనిపోయినారు. సో ఈ ఆర్టికల్లో ఏం మెన్షన్ చేసినారు అని అంటే, గతంలో కూడా పనిచేసినటువంటి prime ministers and the president of India, so వాళ్ళ కొందరి పేర్లు మెన్షన్ చేసినారు అండ్ వాళ్ళకి సంబంధించినటువంటి సమాధి పేరు లేదా వాళ్ళకి సంబంధించినటువంటి స్మృతి చిహ్నం పేర్లని దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు దీన్ని పాజ్ చేసి చదవవచ్చు, దీంట్లో ఎవరెవరి గురించి ఎవరెవరి పేర్లు మెన్షన్ చేసినారు అని చెప్పేసి. అయితే ఒక పాయింట్ మీరు ఇక్కడ నోట్ చేయవచ్చు, 2013లో అంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక రెజల్యూషన్ లేదా ఒక ఏకీకృత స్మారక చిహ్నం ఉండకూడదు, అంటే ఏకీకృతంగా ఒక ఇండివిజువలిస్టిక్గా ఉండకూడదు, ప్లేసెస్ సరిపోవటంలో కష్టం అవుతుంది. సో కాబట్టి మల్టిపుల్ పీపుల్కి కలిపి ఒక దగ్గర స్మారక చిహ్నాలు మనం ఏర్పాటు చేయవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఆల్రెడీ ఒక ప్రైమ్ మినిస్టర్కి సంబంధించిన స్మారక చిహ్నం ఒక దగ్గర ఉంది, సో అందులోనే ఇంకొక వ్యక్తికి సంబంధించి కూడా ఏర్పాటు చేయాలి. ఓకే, సో ఈ విధంగా ఇంటిగ్రేటెడ్గా ఉంటే బాగుంటుంది అనేటువంటి రెజల్యూషన్ 2013లో తీసుకురావటం జరిగింది. ఓకే, సో మన్మోహన్ గారు పనిచేసినటువంటి 2013 ఇయర్ అనేది ఒక ల్యాండ్ మార్క్. దీంట్లో మీకు చాలా చట్టాలు, తర్వాత చాలా పాలసీస్ అండ్ ప్రోగ్రామ్స్ ఉన్నవి, అవి కూడా ఇంపార్టెంట్, వాటిని కూడా మీరు రీకాల్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకి న్యూస్ ఆర్టికల్లో ఉన్నటువంటి, ఓకే, సో ఈ న్యూస్ ఆర్టికల్లో ఉన్నటువంటి మా delegates or the prime minister, president ఎవరు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్లేసెస్ ఏంటివి అనేది ఇంపార్టెంట్. వీటిని నోట్ చేసుకోవాలి. మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగొచ్చు ఆర్ ఎల్స్ నార్మల్గా కూడా అడగొచ్చు. చిన్న చిన్న ఎగ్జామ్స్కి అయితేనేమో డైరెక్ట్గా కూడా అడుగుతారు, లైక్ సిఆర్పిఎఫ్, తర్వాత జీడీ కానిస్టేబుల్, ఇటువంటి వాటికి. నోట్ చేయండి, రాజ్ఘాట్ అనేది మహాత్మా గాంధీకి అంకితం చేయబడ్డటువంటి స్మారక చిహ్నం. సో మహాత్మా గాంధీని జాతిపిత అని అంటారు అని అందరికీ తెలుసు. తర్వాత రెండోది శాంతివన్, జవహర్లాల్ నెహ్రూ. సో జవహర్లాల్ నెహ్రూకి పిల్లలు అంటే చాలా ఇష్టం, అందుకే ఇతన్ని మనము చాచా నెహ్రూ అని కూడా అంటాము. సో దేర్ఫోర్ దీన్ని మీరు శాంతి అనేటువంటి వర్డ్ తోటి, అంటే శాంతి అంటే పీస్ఫుల్నెస్, శాంతి అంటే అమ్మాయి కాదు. సో శాంతి వన్, వాన్ కాదు వన్, వన్ అంటే వనం. సో శాంతి వనం అనేది భారతదేశ మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూకి కేటాయించడం జరిగింది. దాని తర్వాత జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి మీకు సుపరిచితం. సో అతను లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రికి కేటాయించినటువంటి స్థలం పేరు విజయ్ ఘాట్. సో లాల్ బహదూర్ శాస్త్రి మనకి 1965లో ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతను ఆ సమయంలోనే ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలోనే జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదం ఇచ్చినారు. సో రెండు విధాలుగా ఆయన విజయం సాధించినారు. ఒకటి, సక్సెస్ఫుల్గా ఈ పాకిస్తాన్ తోటి యుద్ధం జరుగుతున్న సమయంలో ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. అండ్ అప్పుడు అగ్రికల్చర్ డెవలప్మెంట్ కోసం జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదం ఇచ్చినారు. కాబట్టి అతన్ని మీరు విజయ్ ఆర్ విజయం, విజయ్ ఘాట్ అనేటువంటి చీప్ కోడ్ తోటి మీరు గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత Indira Gandhi notoriously known for the 1975 emergency. 1975 జాతీయ అత్యవసర పరిస్థితికి సంబంధించి ఇందిరాగాంధీ చాలా ఫేమస్. సో అది పవర్ని రిజెంబుల్ చేస్తుంది. అంటే Indira Gandhi as a prime minister try to be very powerful. So impose చేసినారు national emergency on the internal disturbances. So అంతర్గత కల్లోలాలు అనేటువంటి గ్రౌండ్ అనేటువంటి రీజన్ మీద. సో పవర్, సో దీన్ని మీరు శక్తి అనేటువంటి వర్డ్ తోటి నోట్ చేసుకోవచ్చు. సో తను భారతదేశానికి మహిళా ప్రధానమంత్రిగా పనిచేసినారు. In fact the first women prime minister. So మొదటి మహిళా ప్రధానమంత్రిగా పనిచేసినారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. సో తనకి సంబంధించినటువంటిది శక్తి స్థల్. తర్వాత భారతదేశ మాజీ రాష్ట్రపతి అయినటువంటి జ్ఞాని జైల్ సింగ్. సో జ్ఞాని జైల్ సింగ్కి సంబంధించి ఏక్తా స్థల్. సో దీన్ని మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అని అంటే చూడండి, మనము రాష్ట్రపతిని, సో ఇతను రాష్ట్రపతి, ఇంతకుముందు డిస్కస్ చేసిన వాళ్ళందరూ కూడా ప్రధానమంత్రులు. సో రాష్ట్రపతిని మనము ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని అంటాం. ఫస్ట్ సిటిజన్, మొదటి సిటిజన్ అంటాం. ఎందుకు అనంటే అతను హెడ్ ఆఫ్ the state అన్నమాట. అతను రాష్ట్రానికి అనగా ఇండియాకి అధిపతి కాబట్టి సో అతన్ని మనం మొదటి సిటిజన్ అని అంటాం. సో ఈయన్నే మనము సింబల్ ఆఫ్ ఇంటెగ్రిటీ అని అంటాం. ఇతన్నే మనము సింబల్ ఆఫ్ ఇంటెగ్రిటీ అని అంటే ఏకతకి ఆర్ ఐకమత్యానికి సింబల్ ఎవరు అని అంటే అది రాష్ట్రపతి. అందుకు మీరు ఇతన్ని ఏక్తా స్థల్ అనేటువంటి చీప్ కోడ్ తోటి గుర్తుపెట్టుకోవచ్చు, రైట్. సో ఇది పాస్డ్ అవే అని అంటే ఉత్తీర్ణత తేదీ అని ట్రాన్స్లేషన్ మిస్టేక్ ఇది. సో మన్మోహన్ సింగ్ గారు మాజీ ప్రధానమంత్రిగా పనిచేసినారు 2004 నుంచి 2014 వరకు 10 years as a prime minister, అంటే 2 టర్మ్స్ కంప్లీట్ చేసినారనమాట. 2 పదవీ కాలాలు ఇతను పూర్తి చేసినారు. రీసెంట్గా మరణించినారు December 26, 2024 నాడు. కాబట్టి ఇతనికి ఏక్తా స్థల్ లేదా విజయ్ ఘాట్ ఈ రెండిట్లో ఏదో ఒక ప్లేస్ దగ్గర ఇతనికి సంబంధించినటువంటి స్మారక ప్రదేశం ఏర్పాటు చేయాలి అంటున్నారు. సో మీరు అప్డేట్ అయిన తర్వాత అది ఏక్తా స్థల ఆర్ విజయ్ ఘాటా అనేది మీరు నాకు చెప్తారనమాట. You will let me know. తర్వాత న్యూస్లో ఉన్నది ఇద్దరు పీపుల్, ఒకటి బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా, ఇంకొకటి కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే. ఓకే, సో ఈ విధంగా మీరు నోట్ చేసుకోవాలి. న్యూస్ని చదివేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నోట్ చేసుకుంటే you will not miss out any particular area. So క్విక్గా రివిజన్ చేస్తే రాజ్ఘాట్ అనేది మహాత్మా గాంధీకి సంబంధించింది. సో మీరు దీన్ని ఇట్లా కూడా నోట్ చేయవచ్చు. రాజ్ అని అంటే ఇతను బ్రిటిష్ రాజ్కి వ్యతిరేకంగా చాలా పోరాటం చేసినారు కాబట్టి రాజ్ఘాట్ అంటే మహాత్మా గాంధీ అని. సో శాంతి అనగానే జవహర్లాల్ నెహ్రూ, విజయ్ ఘాట్ అని అనగానే లాల్ బహదూర్ శాస్త్రి. సో ఇప్పుడు ఈయనకి అంటే మన్మోహన్ సింగ్కి లాల్ బహదూర్ శాస్త్రితో పాటైన ప్రదేశం లభించవచ్చు, లేదా జ్ఞాని జైల్ సింగ్తో పాటైన ప్రదేశం లభించవచ్చు. సో అది ఎప్పుడు ఎక్కడ లభిస్తుంది అనేది మీరు అప్డేట్ అయ్యి తర్వాత మీరు ఏదో ఒక మాధ్యమంగా or you can comment in the YouTube section also. So Vijay Ghat Lal Bahadur Shastri, Shakti Sthal అనేది ఇందిరాగాంధీకి సంబంధించింది, ఏక్తా స్థల్ జ్ఞాని జైల్ సింగ్కి సంబంధించి, అండ్ మన్మోహన్ సింగ్కి సంబంధించి 2 సార్లు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. సో December 26 నాడు మరణించినారు.
తర్వాత న్యూస్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు జేపీ నడ్డా బీజేపీ ప్రెసిడెంట్, తర్వాత మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. Okay, so these are the few important things you have to understand. And ఈ సిరీస్ కంటిన్యూ అవుతుంది ఇండియన్ ఎక్స్ప్రెస్ని బేస్ చేసుకొని. సో దీన్ని మీరు కంటిన్యూస్గా ఫాలో అవ్వండి, you will not miss out anything. And ఇదే ఆర్టికల్ని, సేమ్ ఆర్టికల్ని మీరు ఇంగ్లీష్లో కూడా చదవచ్చు. తద్వారా మీకు ఇంగ్లీష్ నేర్చుకోవటం ఆర్ ఇంగ్లీష్ మాట్లాడడం అనేది ఈజీ అవుతుంది. Okay, so I will be meeting you in another class with another topic for the discussion. Until then, prepare well. All the best. Bye bye.